కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో భూ నిర్వాసితులు దళిత జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. మల్లవల్లి గ్రామంలో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం అందలేదని రోడ్లు దిగ్బంధం చేపట్టారు. నిర్వాసితులు రోడ్లపైకి వచ్చి రోడ్డుకు అడ్డంగా బైఠాయించారు. రహదారిపైనే టెంట్లు వేసుకుని వంట వార్పు కార్యక్రమం చేపట్టారు. సంఘటనా స్థలానికి చేరుకున్న హనుమాన్ జంక్షన్ పోలీసులు నిర్వాసితులను చర్చిస్తున్నారు.
అది ఇరవై ఎకరాల భూమి తీసుకుని గవర్నమెంట్ కుటుంబానికి ఉద్యోగం ఒకటి ఇస్తాము, డబ్బులు ఇస్తామని చెప్పని ఇంతవరకు ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి తిప్పుతున్నారు.
కుటుంబ పరంగా
కానీ మాకు రూపాయి పరంగా ఏది ఇవ్వాల, ఉద్యోగాలు ఇవ్వాల. మేము రెక్కాడితే కానీ డొక్కాడదు మాకు. వెళ్ళి మేము ఇది చేసుకుంటున్నాము. దానికి సంబంధించినంత వరకు తిప్పుతున్నారు కానీ జేసీ గారి దగ్గర కానీ, ఆర్టీఓ దగ్గర, కలెక్టర్ గారి దగ్గర కానీ తిప్పుతున్నారు. కానీ వంశీ గారి దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు అర్జీలు పెట్టినా, నూజివీడు వెళ్ళాం, గుడివాడ వెళ్ళాం, బందర్ వెళ్ళాం, ఇవన్నీ తిరిగి వచ్చినా ఎంతవరకు ఎక్కడా కూడా మాకు న్యాయం అనేది జరగలే. వస్తున్నారు, ఆ సర్వే నెంబర్లు చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. మాకు ఇంతవరకు ఏంటనేది తేల్చి చెప్తున్నా. ఇంతమంది ఇంత అధికారులు ఉండి కూడా మేము ఇక్కడికి వచ్చి ఏదన్నా ఆపుతున్నాం, ధర్నా చేస్తున్నాం అంటే కనుక ప్రతి ఒక్కరు వచ్చి మాకు ఏదో సర్ది చెప్పి పంపించేస్తున్నారు.
నాయకులు అంతా కలిసి దీన్ని ప్రకటించి ప్రకటన చేసి రైతుకి ఏడు లక్షలన్నర డబ్బులు ఇస్తామని చెప్పి చేసి వాళ్ళకి నచ్చిన రైతులకు డబ్బులు ఇచ్చుకుని కొంతమంది రైతులను మాలాంటి వాళ్ళని పక్కన పెట్టేసి మాకు ఏ నష్టపరిహారం ఇవ్వకుండా ఏడు సంవత్సరాల నుంచి ప్రతి ఆఫీస్ చుట్టూ మమ్మల్ని తిప్పుకుంటూ ప్రతి నాయకుల చుట్టూ మేము తిరుగుతూ ఇక్కడ లోకల్ నాయకుడు ఇంటి చుట్టూ అయితే ఇక అనేక సార్లు వేల సార్లు తిరిగి ఉంటామండి, వేల అర్జీలు ఇచ్చి ఉంటాం. ఏమీ ఆధారం లేకుండా మామిడి చెట్టు కింద నుంచుని ఫోటో తీసిన రైతుకి డబ్బులేసి ఆధారం ముక్కలున్న వాళ్ళకి ఏ రూపాయి పై